ఎలక్ట్రికల్ వెహికల్స్ లో lead acid and graphene battery sir. ఇప్పుడు మీరు ఏదైతే పేపర్ లో కానీ వాటిలో చూస్తున్నారు కదా, యాభై వేలకే బండి అమ్ముతున్నాం, నలభై వేలకే బండి అమ్ముతున్నాం అని, అవన్నీ కూడా లెడ్ యాసిడ్ బ్యాటరీస్. ఇప్పుడు ఏవైతే మనం ఇంజిన్, పెట్రోల్ ఇంజిన్ కి స్టార్ట్ అవ్వడానికి సెల్ఫ్ కి యూజ్ చేస్తాం కదా సార్, చిన్న చిన్న బ్యాటరీస్ మన బండిలో ఉంటాయి టూ వీలర్ లో, అవి నాలుగు సెట్లు కలిపి ఒక బ్యాటరీ దీనికి యూజ్ చేస్తున్నారు. అది ఎక్కువ రోజులు మీకు రావు, only one year charging time one year వరకే కాస్తుంది దాని వారంటీ అనేది. అలాగే బ్యాటరీలు కూడా వన్ ఇయర్ పనిచేస్తాయి. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ మీరు దాని మీద పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు మళ్ళీ మీరు ఇన్వెస్ట్ చేయాలి. ప్రైస్ ఇప్పుడు ఏవైతే మార్కెట్లో నాలుగు నలభై వేలకి యాభై వేలకి బండి దొరుకుతుందో ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఛార్జింగ్ టైం పెట్టాలి సార్. ఈ నలభై వేలు యాభై వేలు బండి అనేది మాత్రం డెఫినెట్ గా మీకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు పడుతుంది సార్ ఛార్జింగ్ టైం. ఈ వెహికల్స్ అలా కాదు, ఓన్లీ కేవలం మూడున్నర నుంచి నాలుగు గంటల్లోనే ఛార్జింగ్ అవుతాయి. చేయాల్సిన అవసరం కూడా మీకు లేదు కదా సార్. పోయిన సెల్స్ మాత్రం మీరు మార్చుకుంటే మళ్ళీ రెండు మూడు వేలలో మీ బ్యాటరీ సెట్ అవుతుంది.
సేమ్ మళ్ళీ
సిక్స్ టు సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ సెల్స్ అనేవి ఇంక పనిచేయవు సార్.
బ్యాటరీ మళ్ళీ మీరు రీప్లేస్ చేసుకోవాలంటే మీరు ఎక్స్చేంజ్ లో ఈ బ్యాటరీ ఉన్న ప్యాకెట్ తీసుకుంటారా?
ఆహా లేదు సార్, ఇంకా బ్యాటరీ పనికిరాదు.
లైఫ్.
సార్
Weight weight
వెయిటా సార్? ఇది one sixty K Gs sir. On an average ఒక మనిషి తాలూకా వెయిట్ ఎనభై కేజీలు చొప్పున లెక్కేసుకున్న ఇద్దరు ట్రావెలింగ్ పనిచేస్తారు.
ఇద్దరు.
అయితే ఎంసీబీని ఆఫ్ చేసుకొని మీరు వెళ్తే మీరు వచ్చే వరకు పవర్ ఎలా అయితే ఉందో బ్యాటరీ అలాగే పవర్ ఉంటుంది సార్. సో వచ్చిన తర్వాత మళ్ళీ పవర్ ఆన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. పవర్ సాకెట్ ఇక్కడ మీకు నార్మల్గా మన ఇంట్లో త్రీ పిన్ ఛార్జింగ్ వాడతాం కదా, ఆ చార్జ్ దానికే ఛార్జర్ పెట్టి దీన్ని కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. లైట్, సిగ్నల్ లైట్స్, ఈ ఫ్రంట్ హెడ్ ల్యాంప్ డిస్ప్లే తప్ప రిమైనింగ్ బండి ఫ్రంట్ బంపర్ నుంచి ఇక్కడ వరకు మొత్తం అంతా మేము ఐరన్ యూజ్ చేసి తయారు చేసాం సార్. దీనివల్ల ఏమవుతుందంటే ప్లాస్టిక్ పార్ట్స్ మీరు ఏదైనా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనం ఎక్కువ యాక్సిడెంట్స్ చేస్తాం, ఏదైనా మనం గుద్దడం కానీ లేదా మనల్ని ఎవరినైనా గుద్దడం కానీ. సో అలాంటి టైం వచ్చినప్పుడు ఐరన్ అయితే కొంచెం ఏమీ కాదని ఇరగదని చెప్పి ఆ ఉద్దేశంతో దీన్ని మేము ఐరన్తోనే కంప్లీట్గా తయారు చేయడం జరిగింది. ఫైవ్ అండి దీని ప్రైస్ అది కూడా మీకు షోరూమ్ ఓపెనింగ్ రోజు చెప్తారు. సో ఇది ఎలాసిల్ మోడల్. సో దీన్ని మేము వెస్పా షేప్లో లాంచ్ చేసాం.
సో ఇది కూడా మేము వాడుతుంది బిఎల్డిసి హబ్ మోటరే. ఈ రెండు వెహికల్స్ లో కూడా మీకు ఎయిటీ కిలోమీటర్స్ తిరిగే మైలేజ్ ఉంది, హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగే మైలేజ్ కూడా ఉంది. మీకు పర్ డేకి ఎన్ని కిలోమీటర్లు మీరు తిరుగుతారో చెప్తే దాన్ని బట్టి మీకు డీలర్ అనే ఆయన బండి తాలూకా ప్రైస్ చెప్తారు సార్. సో ఇప్పుడు ఈ వెహికల్ కూడా మేము హార్డ్ ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం, దీన్ని ఏబిఎస్ ప్లాస్టిక్ అంటాం. సో ఇది అంత బేగా ఈజీగా ఇరగదు. సో దానివల్ల ఏంటంటే కస్టమర్ కూడా ఈ బ్రేకేజ్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయని చెప్పి మేము దీన్ని లాంచ్ చేయడం జరిగింది. కానీ ఏదైనా క్యారీ చేసుకోవచ్చు. దీని ఈ రెండు ఛార్జింగ్ టైములు కూడా మూడు నుంచి మూడున్నర గంటలు పెడితే ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు యూజ్ అవుతుంది సార్. సో అంటే సర్వీసింగ్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. బ్యాటరీని ఇందాక ఎలా అయితే మనం మాట్లాడుకున్నామో ఎనభై శాతం బ్యాటరీని వాడి ఇరవై శాతం బ్యాటరీ ఉన్నప్పుడు మాత్రమే ఛార్జింగ్ పెట్టుకోవడం మంచిది సార్. సో అందరూ దయచేసి అలాగే వాడండి, మీ బ్యాటరీస్కి ఇష్యూస్ రాకుండా ఉంటాయి సార్. మీరు నెల మొత్తం హండ్రెడ్ కిలోమీటర్స్ ఛార్జింగ్ కావాలంటే నాకు రెండు నుంచి రెండున్నర యూనిట్లు కాలుతుంది సార్. హార్డ్లీ పది రూపాయలు రోజుకి రోజుకి పది రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే మన నెల మొత్తానికి మూడు వందలకు మించి ఈ బండి వాడకం ఏమి ఉండదు సార్. సో అంటే మన ఎలక్ట్రికల్ ఇప్పుడు పెట్రోల్ వెహికల్ వాడుతూ ఎలక్ట్రికల్ వెహికల్ కల్లా కన్వర్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అది. ఇప్పుడు పెట్రోల్కి మీరు మూడు వేలు మూడు వందలు ఖర్చు పెడతారు, ప్రతి వెయ్యి కిలోమీటర్లకి మీరు ఇంజిన్ ఆయిల్ అవన్నీ మార్చాలి, అదో సర్వీసింగ్ వెయ్యి రూపాయలు అవుతుంది. సో నెలకు మీరు నాలుగు వేలు ఖర్చు పెడతారు. ఇది ఓన్లీ మూడు వందలతోనే మీరు పర్ డేకి వంద కిలోమీటర్లు వెళ్ళగలుగుతారు. కరెంట్ బిల్ కూడా మీకు ఓన్లీ మూడు వందలే వచ్చింది. మెయిన్ మోటో ఏంటంటే కస్టమర్ తాలూకా పాకెట్కి చిల్లు పడకుండా ఉండడం కోసం ఎలక్ట్రికల్ వెహికల్స్ కన్వర్ట్ అవ్వమని చెప్తున్నాం సార్. సో అందులో మా కంపెనీ తాలూకా స్ట్రెంగ్త్ ఏంటి అనేది చెప్పడానికి మేము ఇక్కడ ఇంత దూరం వచ్చాం.
Zero pollution.
మీ అందరికీ thank you, thank you so much. ఫస్ట్గా ఆదర్శ్ ఎంటర్ప్రైజెస్ టీమ్కి thank you sir, thank you so much. చాలామంది ఒక నెగిటివ్ థాట్ తీసేయాలని చెప్పి నేను ఫోన్ మైక్ తీసుకున్నా. అదేంటంటే ప్రైజ్ అడిగితే ప్రైజ్ చెప్పలేదు, షోరూమ్ కార్డ్ చెప్తారని చెప్పి ఒక డౌట్ అందరికీ ఉంది. ఆ డౌట్ ఎందుకు చెప్పలేదంటే ప్రైజ్ నీకు ఎన్ని కిలోమీటర్ బ్యాటరీ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా. నేను ఎనభై కిలోమీటర్లు పోవాలా, ఎనభై కిలోమీటర్ దగ్గర రేటు ఉండింది. వంద కిలోమీటర్లు పోవాలా, వంద కిలోమీటర్ దగ్గర రేటు ఉండింది. నూట ఇరవై కిలోమీటర్లు పోవాలా, నూట ఇరవై కిలోమీటర్ దగ్గర రేటు ఉండింది. నూట యాభై కిలోమీటర్లు పోవాలా. మీరు ఎన్ని కిలోమీటర్లు పోవాలో చెప్పారనుకోండి, దాన్ని బట్టి ఆ బ్యాటరీ అరేంజ్ చేసి ఆ ప్రైస్ మీకు చెప్తారు. అది మనకు క్లారిటీ వస్తుంది. అరవై వేలు బండి వస్తుంది, అరవై వేలు బండి వస్తుంది అని చెప్పారు కదా. ఆ విషయం మేము సార్ వాళ్ళతో డిస్కషన్ చేసింది. సార్ చాలా మంది యాభై వేలు బండి అడుగుతున్నారు, అరవై వేలు బండి అడుగుతున్నారంటే సార్ వాళ్ళు ఏమన్నారంటే ఒకటే మాట చెప్పారు, సార్ ఏది ఇచ్చినా కానీ the best bike అయితేనే ఇస్తా నేను. ఆదర్శ్ ఎంటర్ప్రైజెస్ నుంచి the best bike అయితేనే కస్టమర్కి ఇస్తా. ఒక్కసారి నేను కస్టమర్కి బైక్ ఇచ్చిన తర్వాత తను వాడుతున్నంత కాలం కూడా తను హ్యాపీగా ఉండాలా, తన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలా, ఎట్ the time మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ తోటే ఆ యాభై వేలది అరవై వేలది వద్దని చెప్పేసి అన్నారు. ఇన్ కేస్ ఈటుగో కంపెనీ ఒకవేళ యాభై వేలకి అరవై వేలకి తీసుకొస్తుంది బైక్ అంటే the best battery వేసి ఇస్తేనే ఆదర్శ్ ఎంటర్ప్రైజెస్ హుస్నాబాద్లో బండి అమ్మింది.
లేకపోతే మేము బండి అమ్మని చెప్పేసి వాళ్ళు ముందే కట్టాగా చెప్పారు అనమాట. మనకు లేటెస్ట్ బ్యాటరీ ఉందో వన్ ఇయర్ వచ్చి ఆగిపోతుంది. నేను తీసుకున్నప్పుడు ఏమనుకుంటా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బండిలో కూడా లేటెస్ట్ బ్యాటరీస్ తీసుకోవచ్చు. ఈ బండిలోనే లేటెస్ట్ బ్యాటరీస్ తీసుకుంటే నాకు వన్ ఇయర్కో లేదా సిక్స్ మంత్స్కో ఎయిట్ మంత్స్కో బండి ఆగిపోయింది, బ్యాటరీ పోయింది. అది నాకు ముందే చెప్పొచ్చు కదా వాళ్ళు. చెప్తే నేను ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా వేసుకొని నేను మంచి బ్యాటరీ తీసుకుంటా కదా. అంటే ఈ రోజు బైక్ సేల్ అవ్వచ్చు కాక, బండి సేల్ అవ్వచ్చు కాక, కానీ ఆ నెగిటివ్ థాట్స్ వస్తుంటే ఆ నెగిటివ్ థాట్స్ అనేది హుస్నాబాద్లో రావద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఏథర్ కానీ ఓలా కానీ ఆ వెహికల్స్ కాస్ట్ ఎట్లుందంటే ఒక లక్ష తొంభై వేలు ప్లస్ లక్ష నలభై ఎనిమిది వేలు లక్ష యాభై వేలు. ఇన్ కేస్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరన్నా ఆ బండి తీసుకొని ఉన్నా, లేదంటే ఆ బండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకున్న వాళ్ళని అడగండి, తీసుకున్న తర్వాత బాధపడతారు. లక్ష తొంభై వేలు పెడితే వాళ్ళకి వచ్చే మైలేజ్ ఎంత తెలుసండి? నూట ఇరవై కిలోమీటర్లు. చాలా మంది చాలా అబద్ధాలు చెప్తారు. ఏమని అబద్ధాలు చెప్తారంటే, అంటే మీరు ఇంతకుముందు ఏదైనా మీటింగ్స్ విన్నా కానీ, ఏది అవగాహన సదస్సులో ఒకవేళ మీరు ఎవరన్నా ఏదైనా మీటింగ్ చెప్పి వెళ్తే వాళ్ళు కొంతమంది ఏమంటారంటే ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ కూడా ఈ బ్యాటరీకి ఏం కాదు అంటారు.